Nellore జిల్లా విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని శ్రీహరికోట తిరుపతి భార్య శ్రీహరికోట రత్నం నివాసంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగింది. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నందువలన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఇంటిలో ఉన్న సామాగ్రి, టీవీ, ఏసీ, మొబైల్, డబ్బులు, దుస్తులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ సందర్భంగా బాధితురాలు రత్నమ్మ మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న సమయంలో ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఇల్లు కాలిపోవడం జరిగిందని అన్నారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మనుషులకు ప్రమాదం తప్పిందన్నారు. అగ్ని ప్రమాదంతో సర్వం కోల్పోయి కట్టుబట్టలతో బయట ఉన్నామని అన్నారు. ప్రభుత్వం, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాపై దయ ఉంచి సహాయం అందించాలని వారు కోరారు.
మండలం, నెల్లూరు జిల్లా. వర్షాల కారణంగా మా ఇల్లు కరెంటు షార్టేజ్ వల్ల లోపలంతా కాలిపోయింది. నేను బయట ఉన్నాను. బయట నుంచి లోపలికి తలుపు తీసేసరికి అంతా కాలిపోయి పొగ వస్తూ ఉండింది. స్వాములకు ఫోన్ చేశాను. స్వాములకు ఫోన్ చేస్తే పది మంది స్వాముల దాకా వచ్చారు. లోపలికి వెళ్ళడానికి ఎవరికి అవకాశం లేకుండా బయట నిలిచిపోయారు. సామాన్లు, ఏసీ, టీవీ, సెల్ ఫోన్ ఇద్దరిది, మా ఇద్దరిది సెల్లులు లోపలే ఉండింది. మా బట్టలు అన్నీ కాలిపోయాయి. డబ్బులు కూడా కొంచెం ఉండింది, అది కూడా కాలిపోయింది మేడం. ప్రశాంతమ్మ, వేమిరెడ్డి ప్రశాంతమ్మని ఏమైనా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మాకు ఇద్దరు పిల్లకాయలు మేడం. నాకు పాప, బాబు. అందరికీ కట్టుబట్టలతో బయట ఉన్నాము. అందరిది కాలిపోయింది. బట్టలతో బయట ఉన్నాము. మాకు ఇల్లు కూడా లేదు మేడం. రేకుల్లోనే ఉన్నాము. ఆ రేకు సీలింగ్ చేసినాము, లోపల మొత్తం కాలిపోయింది. అది మిమ్మల్ని ఏమైనా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము మేడం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.